కొంచెమైనా బుద్ధి ఉందే? ఖచ్చితంగా ఇదే మాట అనేవాళ్ళు నా ఫ్రెండ్స్ అంతా కూడా మీలాగే ఒకవేళ ఆలోచన చేస్తూ ఉంటే, బహుశా మహాభారతంలో పాండవులు స్వర్గారోహణ చేసేటప్పుడు కూడా ఇంత యాంగ్జైటీ లేదేమో. ఏంటి, రాముడు సీత ఆకాశంలో మొత్తం కథ అంతా అయిపోయిన తర్వాత అయోధ్య తిరుగుతారు చూడు, అప్పుడు కూడా వాళ్ళు అంత ఎగ్జైట్మెంట్ లేరేమో. అంతెందుకు, ప్రహ్లాదుడికి సాక్షాత్తు నరసింహుడు కనిపించినప్పుడు కూడా అంత ఆనందం లేదేమో. ఎప్పుడెప్పుడు మన పేర్లు, ఎప్పుడెప్పుడు మన పేర్లు లిస్టులో చూస్తాం, భలే ఆత్రంగా ఉంది. అందుకే ఏ మెసేజ్ వచ్చినా మనకే పా అని చెప్పి అనుకుంటున్నాం. అర్థం కాలేదు కదా, ఇప్పుడు మాట్లాడదాం. Hi, this is Gorukallu Rajasekhar, welcome to channel. ఇన్నిసార్లు ఇన్ని వీడియోలు చూస్తావు కదా, ఒక్క లైక్ మరి, కింద ఒక్క కామెంట్ మరి, సబ్స్క్రైబ్ చేయి మరి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయి మరి, ఓకేనా? ఇందాకే ఒక వార్త వచ్చింది. ఓకే, ఏంటా వార్త? ఎండిఎస్సి మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఈరోజు సాయంత్రమే మెరిట్ లిస్ట్ వచ్చేస్తూ ఉంది, ఇంకా రేపు పొద్దునే అందరికి టెక్స్ట్ మెసేజ్ వచ్చేస్తాయి, రాత్రి నుంచి వచ్చేస్తాయి అని చెప్పేసి ఒక మెసేజ్ వైరల్ అయింది. ఇది ఒక ఎత్తు అయితే ఇంకో ఎత్తు చూడు. ఇంకొకడు ఏం చేసినాడంట, నాకు టెక్స్ట్ మెసేజ్ వచ్చిందని వాళ్ళ ఫ్రెండ్కే పంపించినాడంట. ఓకే, ఆడికి ఫోన్ చేసి వివరాలు కనుక్కుందామంటే వాడే ఫోన్ ఆన్ చేసుకున్నాడంట. చేస్తున్నాడంట చేస్తున్నాడంట, సాయంత్రం 5 గాల నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాడంట. పాపం ఇంకా ఆత్రం తట్టుకోలేక నాకు మెసేజ్ పెట్టినాడు. సార్ ఇట్ట అంటున్నాడు సార్ మా ఫ్రెండు. మరి ఆడిని అడగకూడదురా అంటే ఫోన్ ఆఫ్ చేసుకున్నాడు సార్. అరే నేను ఏదైనా సరే నిజ నిర్ధారణ చేసి మరి నేను కనుక్కొని వీడియోలు చేస్తాను కదా. నా వీడియో కింద నాకేదో టైం లేక నేను చేస్తున్నట్లు ఫీల్ అవుతూ కొంతమంది కామెంట్ పెడతారు. ఒక్కసారైనా నా కొడుకులు మీరు కనీసం ఖండించినారని అడిగితే మళ్ళీ తెల్లముఖం వేస్తారు. ఇంతే కదా, ఎవడి స్వార్థం వాడిది. ఓకే ఫ్రెండ్స్, మరి నిజంగా మెరిట్ లిస్ట్ మీద నిర్ణయం తీసుకుంటే కేవలం కొన్ని గంటల్లో తెలిసిపోతుంది కదా. ఆ తెలిసిపోయేదానికి ఈ యాత్ర ఎందుకు? నిజమేనా నిజమేనా నిజమేనా? ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏదీ అధికారికంగా ప్రకటించలేదు. ప్రతీదీ మనము ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలుసుకోవాల్సి రావడం అనేది మనం చేసుకున్న దౌర్భాగ్యము. ప్రభుత్వం ఎంత క్లారిటీగా ఉందనేది పక్కన పెడితే ఈ విషయాలు ఎందుకని ఇంత దాచిపెడుతుందో అర్థమే కాదు. ఎందుకంటే నార్మలైజేషన్ పూర్తయింది, పకడ్బందీగా జరిగింది, ఇన్ని ప్రెస్ నోట్లు పెట్టేటువంటి గవర్నమెంటు మరి పలానా టైంకి మెరిట్ లిస్ట్ వస్తుంది, పలానా టైంకి సెలక్షన్ లిస్ట్ వస్తుంది, పలానా సర్టిఫికేట్లు అవసరం అని చెప్పేసి ఎందుకు ప్రెస్ నోట్ ఇవ్వలేకపోతుంది, ఎందుకు వెబ్ నోట్ ఇవ్వలేకపోతా ఉంది, కనీసం వెబ్సైట్లో ఒక స్క్రోలింగ్ ఇవ్వలేకపోతుంది?
ఎందుకనంటే వాళ్ళు చేస్తున్న ప్రాసెస్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మరి దాని కంప్లీట్కి గంట పడుతుందా, 2 గంటలు పడుతుందా, హాఫ్ డే పడుతుందా, 1 డే పడుతుందా, 3 డేస్ పడుతుందా, 4 డేస్ పడుతుందా, వాళ్ళకే క్లారిటీ లేదు. ఎందుకంటే మెరిట్ లిస్ట్ అనేది నిజంగానే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా ఇవ్వాలా. అందరు ఏమనుకుంటారు, అందరి మార్కులు ఉన్నాయి కదా వరుసగా పెట్టి ఇవ్వడమే కదా అనుకుంటారు. ఎవడు చేసే పని వాడు తెలుస్తుంది తప్పనించి నీ స్థాయిలో నువ్వు ఎన్నైనా మాట్లాడవచ్చు, తప్పేముంది? నువ్వు మామూలోడు చెప్పు. మహాత్మా గాంధీ పలానా ఉద్యమం చేయకుండా ఉండాల్సిందని చెప్పేటువంటి సామర్థ్యం నీకు ఉంటుంది. సచిన్ టెండూల్కర్ ఆ షాట్ ఆడకుండా ఉండాల్సిందని చెప్పి సలహా చేత నీకు అవుతుంది. కానీ నీ గోల్ నువ్వు సాధించడంలో కొంచెం ఓపిక పట్టరా అంటే మాత్రం ఇంకా ఆత్రం ఆపుకోలేవు చూడు, గుర్తుపెట్టుకో, ఓకేనా? ఒరనైనా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, ఓకేనా? జైన సిద్ధాంతంలో కానీ, బౌద్ధ సిద్ధాంతంలో కానీ, ఏ మత సిద్ధాంతంలో అయినా సరే కర్మకు కొంచెం ప్రాధాన్యత ఉంటుంది. మనం చేసిన మంచి ఏ విధంగా అయితే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందో, చెడు చెడు ఫలితాన్ని ఇస్తుంది అనేది అది అనమాట, ఓకేనా? మరి ఎవరు కష్టం పడతారో దాని యొక్క ఫలితం కూడా వాళ్ళకే లభిస్తుందని చెప్తుంది కర్మ సిద్ధాంతం. ఈరోజు నువ్వు ఎగ్జామ్ రాసినావు, నువ్వు మార్కులు తెచ్చుకున్నావు, టెన్షన్ పడాల్సింది ఎవరు? నువ్వు. నేను ఈ మాట ఎప్పుడూ చెప్పినా, ఈ స్థితిని దాటాల్సింది నువ్వే అని చెప్పిన. కానీ ఏం చేస్తున్నావు నువ్వు? మీ మాస్టర్ల మీదకి మొత్తం తోసేస్తున్నావు, గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రతి మాస్టర్కి తలనొప్పి అయిపోయింది, తలనొప్పి పెట్టుకోవాలి. ఎందుకంటే సార్ పలానా జిల్లా సార్, 70 సార్, జాబ్ వస్తుందా సార్ అని అడిగే వాళ్ళు తప్పనిచ్చి కనీసం పరీక్ష విధానం మీద అవగాహన పక్కన పెట్టండి. తమ మీద తమకు నమ్మకం ఉన్నటువంటి యువత ఎంతమంది? నిన్న మనం యూట్యూబ్లో ఒక పోస్ట్ పెట్టినా మనం గుర్తుపెట్టుకోవాలన్నా కదా, మొత్తం ఒకసారి చదవండి. అందరూ రాజ్యాంగం గురించి మాట్లాడేటోళ్ళే, కానీ రాజ్యాంగంలో మొదటి పేజీ అన్న చదివినారా అంటే ఎవరు చెప్పలేరు, గుర్తుపెట్టుకోవాలన్నా కదా. ఎందుకనంటే చదువు వేరు, జ్ఞానం వేరు, అనుభవం వేరు. ఒక పని చేసినప్పుడు దాని ఫలితం గురించి మనం మంచిగా ఆలోచిస్తూ మంచిగా వెయిట్ చేయాలి తప్పనిచ్చి ఏదో జరుగుతున్నటువంటి భయము ఆతృత ఎందుకు వస్తాయో మరి మీకే తెలియాలి. పోతే 7 ఏళ్ళు నోటిఫికేషన్ లేదు, సరే ఇన్నాళ్ళకైనా నోటిఫికేషన్ వచ్చింది, సరే ఎగ్జామ్ జరిగింది, ఓకే, కీ వచ్చింది, ఓకే, రిజల్ట్ వచ్చింది, ఓకే, ఏదేదో జరిగింది, అన్నీ వదిలేయి. మరి ఫలితం, చివరి ఫలితం వచ్చేంత వరకు ఓపిక పట్టాలి కదా. ఇంకొంతమంది అయితే సార్ నాకు 53 వచ్చినాయి సార్, కర్నూలులో నేను SC 2 sir, certificate ready చేసుకోమంటావా sir? ఇంకొక అక్క నాకు 83 వచ్చినాయి సార్, సర్టిఫికేట్ రెడీ చేసుకోమంటావా సార్? సర్టిఫికేట్ రెడీ చేసుకోవడం అంటే ఏంది? ఏది బూజు దులపడమా, లేదా జిరాక్స్ చేసుకోవడమా, లేకపోతే క్యాస్టో ఇన్కమ్ ఇట్లా లేకపోతే చేయించుకోవడమా? అంటే చూడు, జాబ్ వస్తేనే అవి చేయించుకోవాలా. భవిష్యత్తులో మనకి ఎప్పుడు అవి సర్టిఫికెట్లు ఉపయోగపడేటువంటి ధోరణిలో మనం ఉన్నాం. అలాంటప్పుడు నువ్వు టెన్షన్ పడాల్సినటువంటి అవసరాన్ని నీకు నువ్వు తెచ్చుకుంటున్నావు. అందుకే ఈ వాట్సాప్లోను యూట్యూబ్లోను అందరు ఆడుకుంటున్నారు. అంతెందుకు, ఇన్ని మంచి మాటలు చెప్తున్నా కదా, నా వీడియో కింద కూడా కామెంట్ ఏం పెడతారంటే, నువ్వు నీకేం సార్ మస్తు ఇంకా యూట్యూబ్ కంటెంట్ మస్తు దొరికింది నీకు, ఇంకా రోజుకు నువ్వు 20 వీడియోలు చేస్తావు సార్ అని చెప్పేసి. ఎవరైనా గత 4 రోజులు చూసుకుంటే మామూలు జ్వరం కాదు, ఇక గుర్తుపెట్టుకోవాలి. జలుబు చూసుకుంటే ముక్కు నుంచి కనీసం రోజుకు 1 లీటర్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇంకా దగ్గైతే అస్సలు ఆపుకోలేకపోయినా గుర్తుపెట్టుకోవాలి. మరి అలాంటి టైంలో కూడా మీరు భయపడొద్దని మీకు మేము జస్ట్ అవగాహన కల్పించాలని వీడియోలు చేస్తే దాంతో మాకేదో వచ్చేస్తుందని చెప్పేసి చాలామంది భలే భ్రమపడతారు, గుర్తుపెట్టుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే, ఇది మొదటిసారి అనుకున్నారా చెప్పండి వీడియోలు చేయడం? ఈసారి వదలొద్దు, 2024 వరకు డిఎస్సి ఉండదు, ఈ టెట్టులు డిఎస్సీలు వదిలేయండి రా భయ్. ఇట్లాంటి వీడియోలు మస్తు చేసినా గుర్తుపెట్టుకోవాలి. సుమారుగా ఒక 250 మోటివేషన్ వీడియోలు ఎప్పటి నుంచి తెలుసా? 2020లో కోవిడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి చేస్తూనే ఉన్నాం, గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే వాటిని సరిగ్గా ఉపయోగించుకునే వ్యక్తులు లేక మొత్తం ఛానలే మూసేసిన మిషన్, గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే మళ్ళీ మన అవసరం ఉంది కదా పిల్లలకని చెప్పేసి మళ్ళీ తెచ్చడం, గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఒకటి, మనము పరీక్ష రాసినాం, ఆ ఫలితాన్ని అనుభవించేది మనమే కాబట్టి ఆ ఒత్తిడి స్థితిని కూడా మనమే అనుభవిస్తే బాగుంటుంది. కానీ ఆ ఒత్తిడిని మనం ఎలా ఫీల్ కావాలి అంటే మంచే జరగబోతుంది అనేది మనం ఖచ్చితంగా గ్యాదర్ చేసుకోవాలి. ఇకపోతే ఆ వార్త కరెక్టా కాదా అంటే, ఆ వార్త ముందుగా వచ్చింది ఎక్కడయ్యా అంటే ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ ఛానల్ నుంచే. అయితే దాన్ని నడుపుతుంది గవర్నమెంటా ప్రైవేట్ వ్యక్తులా తెలీదు, అందుకని దాన్ని మనం నిర్ధారణ చేయలేము. మరి రిజల్ట్ వచ్చిన రోజు ఫస్ట్ మెసేజ్ వచ్చిన గ్రూప్లో కాబట్టి నేను కూడా నమ్ముతున్నాను వాళ్ళు చెప్పింది. అయితే వాళ్ళు చెప్పిన సారాంశం మాత్రం నమ్మశక్యంగా లేదు. ఏమంటున్నారు, రాత్రికి మెరిట్ లిస్ట్ అంట, మళ్ళీ రాత్రి నుంచే ఒక్కొక్కరికి పర్సనల్గా మెసేజ్లు పంపిస్తారంట. కాబట్టి అది మాత్రం నమ్మశక్యంగా లేదు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ ప్రాసెస్లో మనం నిజంగానే ఆరోగ్యాలు చెడగొట్టుకుంటామేమో అనిపిస్తుంది అన్నమాట. నమ్మకంగా ఉండునా, మంచే జరుగుతుంది, ఏం కాదు, ఏం కాదు. ఎందుకనంటే చూడు, ఉద్యోగం ఉంటే ఉద్యోగం వచ్చేంత వరకు ఒక బాధ ఉంటుంది, వచ్చిన తర్వాత ఒక బాధ ఉంటుంది, పెట్టుకోవాలి. వచ్చేంత వరకు ఉద్యోగం వస్తే చాలు యాడైనా అండమాన్ నికోబార్కైనా పోయి పనిచేస్తా అంటాడు. ఒక్కసారి రాగానే మా ఇంటి పక్కన వచ్చితే బాగుండే అంటాడు. ఒకవేళ ఎస్జిటి వస్తే అసిస్టెంట్ ప్రమోషన్ ఎప్పుడు వస్తుందా అంటాడు. అసిస్టెంట్ ప్రమోషన్ వస్తే హెచ్ఎం ఎప్పుడైతే అంటాడు. ఇట్లనే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. 40,000 జీతం వస్తే 1,00,000 ఎప్పుడైతుంది అంటాడు. మనిషి ఆశలకు అందం ఉందా చెప్పు. ఫస్ట్ ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. నువ్వు చేసిన పని మీద నీకే నమ్మకం లేక పెట్టుకోలేవునా కదా. నువ్వు మంచిగా చదివినావు, మంచి ఎగ్జామ్ రాసినావు, మంచి మార్కులు వచ్చినాయి, నీకే నమ్మకం లేదు, గుర్తుపెట్టుకోవాలి. ఒకరికి 70, 75 వచ్చింటాయి, వాడు ఎస్సీ అయింటాడు, ఎస్సీ 1, 2, 3 అయింటాడు, గుర్తుపెట్టుకోవాలి. వాడు కూడా కర్నూలులో భయపడుతున్నాడు అంటే మనం చేసే పని మీద మనకు నమ్మకం లేదు కాబట్టి. మన గత ఓటములు ఇవన్నీ కూడా ప్రభావం కాదు నాన్న. నీకు మంచి మార్కులు వచ్చుకుని నువ్వు భయపడుతున్నావు అంటే నువ్వు సరైన పద్ధతిలో విజయాన్ని సక్సెస్ చేసి ఉండకపోవచ్చు, లేదా అవగాహన లేమితో ఉండొచ్చు. కాబట్టి ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ధైర్యంగా ఉండండి. అది నిజంగా నిజమైతే మరి కాసేపట్లో నిజంగా క్లారిటీ వచ్చేస్తుంది. నిజంగా మెరిట్ లిస్ట్ వస్తే హ్యాపీగా లిస్టు ముందు పెట్టుకొని కటాఫులు అంచనా వేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతే తప్పనిచ్చి టెన్షన్ పడితే ఏమొస్తుంది పిల్లలు, ధైర్యంగా ఉండండి.